జేబీ మిత్రులారా, నా పేరు యంట్రపాటి రాజు, జనసేన పార్టీ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శిని. గోపాలపురం నియోజకవర్గం NDA కూటమి అభ్యర్థి, మన నిజాయితీ గల వ్యక్తి, యువ నాయకులు మద్దిపాటి వెంకటరాజు గారిని సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు ముద్రను వేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను ఒక పార్టీ తరపునే కాదు, మద్దిపాటి వెంకటరాజు గారు యువ నాయకులు, చిన్న వయసులోనే మరి ఒక 2 లక్షల నెలకే 2 లక్షలు సంపాదించే జీతం తీసుకునే వ్యక్తి ఈరోజు రాజకీయాల్లోకి ఎందుకు వచ్చారంటే ఆయన ఒక కుటుంబాన్నే కోసం కాదు, ఆయన కుటుంబం ఒక్క కుటుంబమే బాగుపడడం కోసం కాదు, చాలామంది ప్రజలు బడుగు బలహీన వర్గ జాతుల్లో ఉన్న ప్రజలందరి కోసం మరి ఆయన కష్టపడటానికి వచ్చారు. అలాగే ఆయన సేవ చేయడానికి సేవాతృప్తం ఉన్న ఆలోచన విధానం బట్టి ఆయన రాజకీయాల్లోకి వచ్చారు. అటువంటి వ్యక్తిని మనం గెలిపించుకోవాలి, గెలిపించుకునే బాధ్యత కూడా మనం తీసుకోవాలి. ఎందుకంటే ఈ రోజున ఆయన వెనకాల రాజకీయ మరి చరిత్ర కలిగాని ఏం లేదు, ఒక సామాన్యుడిలాగా వచ్చాడు. ఒక సామాన్యుడిగా మరి ఎమ్మెల్యే అయితే ఒక సామాన్యుల పరిస్థితి తెలుసు కాబట్టి ఒక సామాన్యుడి అభివృద్ధి కోసం మరి ఆ యువ నాయకుడు మద్దిపాటి వెంకటరాజు గారు కష్టపడతారు. కనుక అటువంటి వ్యక్తికి మనం హోమ్ మినిస్టర్ చేసింది మన తానేటి వనిత గారు. కానీ హోమ్ మినిస్టర్ చేసి ఎస్సీల మీద దాడులు చేస్తుంటే అక్కడికి వెళ్ళి మరి నీ పిల్లల పెంపకాల్లో తేడా ఉందని చెప్పిన వ్యక్తి ఈ హోమ్ మినిస్టర్. ఒక కనీసం ఒక హోంగార్డును కూడా ట్రాన్స్ఫర్ చేయలేని పవర్ లేని వ్యక్తి ఈ హోమ్ మినిస్టర్ గారు. ఈవిడ ఆల్రెడీ పదవి చేసింది కానీ మన ఎస్సీలకు కానీ మన బీసీలకు కానీ ఎటువంటి ఉపయోగం లేదు. ఆవిడకి మాత్రమే ఉపయోగం ఉంది, ఆవిడ సంపాదించుకోవడానికి మాత్రమే ఉపయోగపడింది తప్ప మరి ఆవిడ మన పేద ప్రజల కోసం ఆవిడ ఏమీ కష్టపడదో ఏమీ చేయదు. కనుక మీరు ఆవిడకి ఓటేస్తే అవినీతికి ఓటేసినట్టే. కనుక నీతి నిజాయితీ గల వ్యక్తి మద్దిపాటి వెంకటరాజు గారికి ఏంటి, ఎందుకంటే ఈయన మరి అనేక మంది ప్రజల కోసం మరి సేవ చేసే దృక్పథంతో మరి ఆయన ఇవాళ రాజకీయాలు దిగారు. కాబట్టి గోపాలపురం నియోజకవర్గ ప్రజలందరూ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీరందరూ మద్దిపాటి వెంకటరాజు గారిని సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు ముద్రను వేసి మరి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే గోపాలపురం నియోజకవర్గంలో మరి నీతికి అవినీతికి మధ్య జరిగే యుద్ధంలో మరి నీతి గల వ్యక్తి మద్దిపాటి వెంకటరాజు గారిని అఖండ మెజార్టీతో గెలిపిస్తారని పేరు పేరున కోరుకుంటున్నాను. అలాగే గోపాలపురం నియోజకవర్గంలో ఉన్న మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలు, బీజేపీ పార్టీ కార్యకర్తలు మీరందరూ మరి ఎటువంటి గొడవలకు కానీ వాళ్ళు ఆల్రెడీ వైసీపీ వాళ్ళు మనల్ని రెచ్చగొట్టడానికి ప్లాన్ చేస్తారు. కానీ ఆ ధోరణి నుంచి మనం గమనించి మనం ఎటువంటి పరిస్థితి అటువంటి పరిస్థితి ఎటువంటిది మనం తోవెట్టకుండా ప్రజలు ఆల్రెడీ గమనిస్తారు ఎవరు రెచ్చగొడుతున్నారు ఏంటనేది. కనుక మనం ఎటువంటి మరి ధోరణికి లొంగకుండా మన విజయం NDA కూటమి విజయం కోసం మనం అవసరమైతే ఎంతవరకైనా తగ్గి ఈ విజయం సాధించే వరకు మీకున్న మరి భావోద్వేగాన్ని మరి అణిచిపెట్టుకుని విజయం కోసం మీరు అందరూ కష్టపడాలి. మనకి ఈ విజయం సాధించడానికి కోసం మరి మన చాలామంది ఆడపడుచులు, మరి అలాగే మన వీర మహిళలు, మరి బీజేపీ నాయకురాలు అందరూ ప్రతి ఒక్కరు కష్టపడుతున్నారు. ఈ కష్టాన్ని రేపొక్కరోజే మనం రేపొక్కరోజు మనం అందరం కష్టపడి మరి మద్దిపాటి వెంకటరాజు గారిని అఖండ మెజార్టీతో గెలిపించే బాధ్యత ప్రతి ఒక్క ఓటరు, ప్రతి ఒక్క కార్యకర్త తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.